ఇటీవల పుష్ప నటుడు జగదీష్ ఓ మహిళ హత్య కేసులో Arrest అయిన విషయం తెలిసిందే. తాజాగా మరో నటుడు Arrest అయ్యాడు. ప్రముఖ YouTuber ChanduSai గురించి ప్రత్యేకించి పరిచయం అవసరం లేదు. పక్కింటి కుర్రాడు పేరుతో యూత్కి బాగా కనెక్ట్ అయిన చందు సాయిని పోలీసులు Arrest చేశారు. ఓ యువతి ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకున్న పోలీసులు అతన్ని Arrest చేశారు. యువతి పోలీసులకు ఇచ్చిన ఫిర్యాదులో పేర్కొన్న విషయాల మేరకు నార్సింగ్కి చెందిన ఓ యువతిని చందు సాయి ప్రేమ పేరుతో మోసం చేశాడని తెలుస్తోంది. ఆమెపై అత్యాచారం చేసి తరువాత ముఖం చాటేశాడని ఆ యువతి తెలిపింది. తాను మోసపోయానని గుర్తించిన యువతి పోలీసులకు ఫిర్యాదు చేసింది. అతడిపై అత్యాచారం, చీటింగ్ కేసు పెట్టింది. కేసు నమోదు చేసుకున్న నార్సింగ్ పోలీసులు దర్యాప్తు చేపట్టారు. దీంతో పోలీసులు చందుని అదుపులోకి తీసుకున్నారు. కాగా చందు సాయి యూట్యూబ్లో చాలా పాపులర్. చందుగాడు, పక్కింటి కుర్రాడు వంటి యూట్యూబ్ ఛానల్స్లో వీడియోలు చేసేవాడు. కామెడీ వీడియోల ద్వారా రెండు తెలుగు రాష్ట్రాల వ్యాప్తంగా మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు. అతడు పనిచేసే యూట్యూబ్ ఛానళ్లకు మిలియన్ల కొద్దీ వ్యూస్ వచ్చేవి. ఈ నేపథ్యంలోనే కొన్ని పుకార్లు కూడా షికార్లు చేయడం మొదలైంది. ఈ నేపథ్యంలోనే కొన్ని పుకార్లు కూడా షికార్లు చేయడం మొదలైంది. చందు సాయి నెలకు రెండు కోట్ల రూపాయలు సంపాదిస్తున్నాడంటూ వార్తలు వచ్చాయి. ఆ వార్తలపై గతంలోనే అతడు క్లారిటీ కూడా ఇచ్చాడు. అంత డబ్బులు రావని తేల్చి చెప్పేశాడు. అయితే ఉన్నట్టుండి చందు సాయి యూట్యూబ్కి దూరమయ్యాడు. తర్వాత కొత్తగా చందుగాడు అనే ఓ ఛానల్ స్టార్ట్ చేసి మళ్ళీ కంబ్యాక్ ఇచ్చాడు. ప్రస్తుతం యూట్యూబ్లో వెబ్ సిరీస్లు చేస్తూ ఉన్నాడు చందు సాయి. మామా బ్రో ఈ మధ్య కాలంలో మంచి గుర్తింపు తెచ్చుకుంది. యూట్యూబ్లో మంచి వ్యూస్తో దూసుకుపోతుంది. అయితే మెసేజ్ ఓరియంటెడ్ కంటెంట్ చేసే చందు సాయి ఓ యువతిని వేధించిన కేసులో Arrest అవ్వడం ఇప్పుడు షాకింగ్గా మారింది. మరి దీనిపై మీ అభిప్రాయం ఏంటో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.